దేశ విదేశాల్లో విలాసవంతమైన జీవితం, భారీగా స్థిరాస్తులు, 100కుపైగా వెబ్సైట్లు, 21 వేల పైరసీ సినిమాలు, ఇదంతా ఒక్కడి వల్ల సాధ్యమవుతుందా? తెర వెనుక ఇంకెంతమంది సహకరిస్తున్నారు? iBomma నిర్వాహకుడు రవి నుంచి కీలక వివరాలను రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.
iBomma నిర్వాహకుడు ఇమంది రవి కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. రెండో రోజు కస్టడీలో అతడి నుంచి కీలక సమాచారం రాబట్టినట్లు సమాచారం. యూకే, స్విట్జర్లాండ్, నెదర్లాండ్స్ లింకులపై రెండో రోజు పోలీసులు ప్రశ్నలు సంధించినట్లు తెలిసింది. తమిళ వెబ్సైట్స్ నుంచే అధిక శాతం సినిమాల్ని రవి కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. కరేబియన్ దీవుల్లోని కార్యాలయం సహా యూకేలోని సాంకేతిక నిపుణుల సాయంతో పైరసీ సినిమాల దందా యథేచ్ఛగా సాగించినట్లు అంచనాకొచ్చారు. మరోవైపు ఇమంది రవి ఇలా మారడానికి కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఎన్నో ఏళ్ల క్రితమే ఇమంది రవి తల్లిదండ్రులు వేరుపడ్డారు. ఎన్నో తంటాలు పడి రవి బీఎస్సీ కంప్యూటర్స్ పూర్తి చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఉద్యోగం కోసం ముంబై వెళ్లి ఆర్థిక ఇబ్బందులు, అర్ధాకలితో అలమటించిన రోజుల్ని చూశానంటూ పోలీసులతో రవి తన బాధను వెళ్లగక్కినట్లు సమాచారం. IT కోర్సులు పూర్తి చేసిన అనుభవంతో కంపెనీలు ప్రారంభించినట్లు పోలీసులు గుర్తించారు. ప్రేమించిన యువతిని పెళ్లి చేసుకున్న వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొని విడిపోయినట్లు రవి పోలీసులకు వివరించారు. 8 ఏళ్ల కుమార్తె ఉన్నా 4 ఏళ్లుగా ఒంటరిగా బతుకీడుస్తున్నాడు. ప్రతి అడుగులో ఎదురైన చేదు అనుభవాలతో డబ్బు సంపాదించాలనే లక్ష్యంతో ఈ పని చేశానంటూ పోలీసుల ప్రశ్నలకు సమాధానమిచ్చినట్లు సమాచారం. పైరసీదారుల నుంచి సినిమాలు కొనుగోలు చేసినట్లు పోలీసుల దర్యాప్తులో గుర్తించారు. సాఫ్ట్వేర్ సాయంతో వీడియోల్ని హెచ్డీ క్వాలిటీలోకి మార్చి iBomma వెబ్సైట్లో అప్లోడ్ చేసినట్లు తెలిసింది. సర్వర్ల నుంచి హ్యాక్ చేసినట్లు పోలీసులకు ఎటువంటి ఆధారాలు లభించలేదని సమాచారం. అమీర్పేట్లో కంప్యూటర్ కోర్సులు పూర్తి చేసిన రవి ఆ పరిజ్ఞానంతో ఓటీటీ సర్వర్లను హ్యాక్ చేయగలిగాడా అనేది చిక్కుముడిగా మారింది. పోలీసుల ప్రశ్నలకు అరకొర సమాధానాలతో తప్పించుకునే ప్రయత్నం చేసినట్లు సమాచారం. యూకేలో ఉన్న బృందాల ద్వారానే వెబ్సైట్ల నిర్వహణ, ఆన్లైన్ లావాదేవీలు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. దాదాపు 35 బ్యాంకు ఖాతాల్ని క్రిప్టో కరెన్సీ మార్పిడికి ఉపయోగించి వీటి ద్వారానే ఏజెంట్లను నగదు బదిలీ చేసినట్లు గుర్తించారు. తన ఆనవాళ్లు పసిగట్టకుండా ప్రహ్లాద్ కుమార్ పేరుతో driving licence, PAN card, bank ఖాతాలు, విదేశీ పౌరసత్వం తీసుకున్నట్లు అంగీకరించినట్లు తెలిసింది. బెట్టింగ్ యాప్స్ ప్రకటనలతో వచ్చిన సొమ్మును పైరసీ సినిమాలు కొనేందుకు వెచ్చించినట్లు వెల్లడించాడు. కరేబియన్ దీవుల్లో ఏర్పాటు చేసిన కార్యాలయంలో 20 మంది ఉద్యోగులు పనిచేస్తున్నట్లు రవి చెప్పినట్లు తెలిసింది.
పైరసీ సినిమాల వేదికల్లో కేవలం iBomma, బప్పం మాత్రమే పోలీసులు తీసివేశారు. మిగిలిన పైరసీ వెబ్సైట్లను ఎలా తొలగించాలనేది పోలీసులకు సవాల్గా మారింది. తమిళనాడు కేంద్రంగా సుమారు 50కి పైగా పైరసీ వెబ్సైట్లు నడుస్తున్నాయి. బ్యాంకులు, బీమా కంపెనీల వెబ్సైట్ల పేర్లలో అక్షరాలను మార్చి పైరసీదారులు తమకు అనువుగా మలుచుకున్నారు. సైబర్ మోసగాళ్లు తమ నేరాలకు iBomma వెబ్సైట్లను పూర్తి స్థాయిలో వేదికగా మలుచుకున్నట్లు పోలీసులు అంచనాకొస్తున్నారు. కస్టడీకి మరో 3 రోజులు గడువు ఉండడంతో పూర్తి స్థాయి సమాచారం సేకరించగలమని సైబర్ క్రైమ్ పోలీసులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.